హాయ్, హలో, నమస్తే అండి. నేను నైట్ కటింగ్ చూపించాను కదా, నేను నేర్చుకున్నప్పుడు నాకు ఎలా నేర్పించారనేది సేమ్ అదే కటింగ్తో ఈ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ వెనక మాకు జాయింట్ అయితే చేయరండి నెక్కి, దాన్ని ఫోల్డ్ చేస్తారు సరిపోయినా సరిపోకపోయినా. అప్పట్లో ఏంటంటే ఇంత ఈ పొడుగులు అవి పెట్టుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు ఈ పొడుగులు ఎక్కువ అనమాట. అప్పుడు 80 పాయింట్ల ముక్కలతోనే జాకెట్లు కుట్టించేవాళ్ళు అనమాట. అలా ఫస్ట్ బ్యాక్ పార్ట్ నడుము అయితే లూజ్ కుట్టేసి అలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. సెకండ్ హ్యాండ్స్ కూడా అలాగే హ్యాండ్స్కి పట్టి ఫోల్డ్ చేసుకోవాలి, అన్ని లూజ్ కుట్లు వేసుకుంటామండి. థర్డ్ వచ్చేసి షేప్ పట్టీలు కుట్టుకోవాలన్నమాట. చూసారా, అంత స్టెప్ బై స్టెప్ నేర్పించేవాళ్ళు అండి మాకు. ఇప్పుడు షేప్ పట్టీలు అలా కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం మిషన్ నేర్చుకోవడానికి వెళ్తే ఏం నేర్పించరండి, ఒక వారము మిషన్ తొక్కేది నేర్పిస్తారు. వెనక్కి ముందుకు వెనక్కి తిరగకుండా సూది ఇరిగిపోతుందని. సూదులు ఇరిగినా మేమే తెచ్చుకోవాలండి అవి. సూదులు కానీ కత్తెరలు కానీ టేపు కానీ ప్రతి ఒక్కటి, అది ఏ నష్టమైనా కానీ మేము భరించాల్సిందేను. అలా నేర్చుకున్నామండి మేము. ఇప్పుడు అలా థర్డ్ వచ్చేసి షేప్ పట్టీలు మొత్తం లూజ్ కుట్లు ఆపకుండానే కుట్టించేవాళ్ళు అండి మాకు. అలాగే రౌండ్ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే వేస్ట్గా పెద్ద పెద్ద క్లాత్లు ఎక్కువ క్లాత్లు వస్తున్నాయి కాబట్టి ఎక్స్ట్రా కట్ చేస్తున్నారు. అప్పుడు ఏంటంటే కరెక్ట్గా ఖచ్చితంగా మార్కింగ్ దగ్గరికే కట్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఫోర్త్ వచ్చేసి ఫ్రంట్ పార్టు ఆది జాకెట్కి ఎంతవరకు డాట్స్ ఉన్నాయో అంతవరకు కొలత పెట్టి వేసుకోవాలి. సంక డాట్స్ సెకండ్ డాట్స్ అయితే అవసరం లేదండి, మనకి అర్థమైపోతుంది అనమాట. అలా షేపులు కుట్టేసుకోవాలన్నమాట. 4 షేపులు ఒకేసారి కుట్టుకోవాలి. ఇట్లా మాకేంటంటే అంటే నేను నేర్చుకున్న విధానం చెప్తున్నాను. ఒక వారము 10 రోజులు మిషన్ తొక్కేది, ఓన్లీ తొక్కేది నేర్పించేవాళ్ళు అనమాట. ఒక వారం అయితే దారం వేసేది, మిషన్కి దారం ఎలా వేయాలి అనేది నేర్పించేవాళ్ళు. ఇప్పుడు చూసారా, షేప్లు కుట్టేసాను అనమాట. అవి కుట్టిన తర్వాత షేప్ పట్టీలు యాడ్ చేసుకోవాలి. ఫిఫ్త్ వచ్చి ఫిఫ్త్ పార్ట్ ఇది. అలా షేప్ పట్టీలు మొత్తం అలా యాడ్ చేసుకోవాలి. మీకు ఏంటంటే ఎంత టైం ఏంటి అనుకోవచ్చు, ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కానీ నిదానంగా చూపిస్తున్నాను నేను. నీట్గా ఒక క్లారిటీ రావాలన్నమాట. స్టెప్ ఫస్ట్ ఏంటి, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి అనేది. షేప్ పట్టి కుట్టుకున్నాక హుక్స్ పట్టి వేసేసుకుంటున్నాను అనమాట. చూసారా, ఇప్పుడంటే మీటర్ లెక్కన తీసుకున్నామండి. అప్పుడైతే 80 పాయింట్ ముక్కలే కాబట్టి ముక్సులు పట్టి కాజా పట్టి అన్నీ అతుకులు పడేది అనమాట. మధ్యకి అతుకు లేనిది ఏది ఉండేది కాదు. ఉక్స్ పట్టి కుట్టేసాను. ఇప్పుడు కాజా పట్టి అండి ఇది. తర్వాత కాజా పట్టి కుట్టుకోవాలి.
ఈ కాజా పట్టి కుట్టిన తర్వాత రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో డబుల్ కుట్టు కూడా వేసుకోవాలండి ఒకేసారి. అలా వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఉందా లేదా, ఓకే డన్ అండి, నీట్గా ఉంది. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేయటం అన్నమాట. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆది జాకెట్ అయితే ఖచ్చితంగా మన దగ్గరే ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ సాగ తీయకూడదండి, గట్టిగా లాగామంటే సాగిపోద్ది అనమాట. బ్యాక్ ఫ్రంట్ మొత్తం కొలత పెట్టుకోవాలి. మనకి బ్యాక్ కొంచెం ఎక్స్ట్రా వచ్చిందండి. దీనికి ఎక్స్ట్రా వచ్చినప్పుడు బ్యాక్ పార్ట్ ఒక్కసారి కుట్టి వేయాలన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తాను నేను. ఇప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయింది. క్రాస్గా ఈ పట్టి నెక్ పట్టి కట్ చేసుకుంటున్నాను అన్నమాట. అట్లా అవి కుట్టిన తర్వాత ఇంక మనము నెక్ పట్టి యాడ్ చేసుకోవటం అన్నమాట. లాగకూడదండి. లైనింగ్ జాకెట్ కొంచెం లాగినా పర్లేదు, కానీ కాటన్ పీస్ అయితే టూ వైట్ కానీ ఇట్లా కాటన్ కానీ అస్సలు లాగకూడదండి. దాన్ని అలా వదిలేసి మనం జరుపుతూ ఉండాలి అంతేను. నాలుగు పక్షాల మెడ అండి, అంటే పలక మెడ. అలా వేసుకొని కుట్టుకోవాలన్నమాట. సరే అండి, నేను నేర్చుకున్న దగ్గరికి వెళ్ళిపోదాము. ఒక 1 వీక్ అయితే తొక్కేది నేర్పిస్తారు. ఆ తర్వాత దారం వేసేది అయితే 2 డేస్ నేర్పిస్తారన్నమాట. ఇవన్నీ కుట్టడం తర్వాత ఒక 1 వీక్ కుట్టడం, పాతవి చీరలు తెచ్చుకునేవాళ్ళు అనమాట. సండే మార్కెట్లో అప్పుడు పాతవి కాటన్ చీరలు అమ్మేవాళ్ళు. అవి తెచ్చుకొని వాటి మీద మనమే తెచ్చుకోవాలండి వేస్టేజ్ క్లాతులు కూడా. వాటి మీద ఒక వారం రోజులు కుట్టిస్తారనమాట. రఫ్ చేయటము, కుట్టటము అనేది. ఇవన్నీ టోటల్గా పై పై చిన్న చిన్న పనులన్నీ ఒక 1 మంత్ పడుతుందండి. ఆ తర్వాత ఉంటుందండి మాకు రణరంగం. ఇంకేముంది, హెమ్మింగ్ చేయటము ఒక 10 రోజులు, ఆ తర్వాత కాజాలు వేయటము, ఉక్సులు వేయటము, ఇవన్నీ ఒక 1 మంత్ ఇలా నేర్చుకొని కష్టపడ్డామండి.